దండకారణ్య లిబరేషన్ ఆర్గనైజేషన్ స్టేట్ ప్రెసిడెంట్ని. మరి ఇప్పటికీ మూడు దినాలు ఈ డిఎల్ఓ ముప్పై ఒకటో ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మరి ఈ డిఎల్ఓ యొక్క కార్యాచరణ కోసము మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే మనకు ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏరియాలో మాకు నాకు ఉన్నటువంటి హక్కులు చట్టాల కోసము ఎంతో మేము మాట్లాడుతున్నాము. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాని మీద ఇప్పటి ఇప్పటిదాకా కూడా దృష్టి పెట్టలేదు. కనుక మేము ఏదైతే డిఎల్ఓ కోరుకుంటుందంటే మా యొక్క రాజ్యాధికారాన్ని, మా స్వయం పరిపాలనని మేము చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు డిఎల్ఓ మాట్లాడుతుంది. అయితే వాళ్ళు చేయనటువంటి పక్షాన ఖచ్చితంగా ఈ ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసుల యొక్క హక్కుల్ని కాపాడుకోవాలంటే మాకు స్వయం పరిపాలన, రాజ్యాధికారము మాకు ఖచ్చితంగా కావాలని మనవి చేస్తూ.
నా పేరు ఆనందరావు అండి. నేను దండకారణ్య ఉద్యోగ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అరకువేలిలో దండకారణ్య విమోచన సమితి ఆవిర్భావ దినోత్సవాలు మేము జరుపుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క డిఎల్ఓ దండకారణ్య విమోచన సమితి ఎందుకు ఏర్పడిందంటే, ఏదైతే ఆదివాసీ భూభాగం ఉందో మన భారత రాజ్యాంగంలోనే పూర్తిగా పేర్కొన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఏదైతే మన ఏ రాష్ట్రంలో ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా విస్తరించి ఉందో, ఈ యొక్క ఆదివాసీ భూభాగాన్ని అంతటిని కలిపి ప్రత్యేక ఆదివాసీ రాష్ట్రం మాకు కావాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే ఎప్పుడో రాజ్యాంగం ఏర్పడి ఆదివాసీలకు ప్రత్యేక హక్కులు చట్టాలు ఏర్పడి ఇన్ని సంవత్సరాలు అవుతా ఉన్నా ఎక్కడ కూడా ఆ యొక్క హక్కులు చట్టాలు అన్నది నేటికి అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మాకు గిరిజనేతర ప్రభుత్వాలు ఉన్నంత కాలం మా ఆదివాసీ ప్రభుత్వం అనేది అభివృద్ధి, ఆదివాసీ ప్రాంతం అనేది అభివృద్ధి జరగదు. కాబట్టి మాకు స్వయం పాలన కావాలి. మా ఆదివాసీ రాష్ట్రం మాకు ఇచ్చినప్పుడు మా రాష్ట్రాన్ని మేము పాలించుకుంటాం. మా రాష్ట్రంలో విపరీతమైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. మరి దేశ సంపదలోనే ఎనభై శాతం ఆదాయం మా ప్రాంతం నుంచి వెళ్తూ ఉంది. కాబట్టి మా ప్రాంతాన్ని మేము పాలించుకుంటాం. ఎందుకనంటే ఈరోజు మేము మా ప్రాంతంలో ఇంత నిధులు ఉన్నా కూడా కనీస మౌలిక సదుపాయాలు, ఒక కరెంటు, రోడ్డు లేనిటువంటి గ్రామాలు కూడా ఈరోజు మొత్తం ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా విస్తరించినటువంటి ఒక పది రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం, తెలంగాణలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం, ఒడిశాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతం, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, అరుణాచల్ ప్రదేశ్ వరకు కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా విస్తరించి ఉంది. వీటన్నిటిని కలిపి ఒక ఆదివాసీ ప్రత్యేక స్వయం పాలన రాష్ట్రంగా మాకు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఒక గొప్ప డిమాండ్తో, ఒక ఆశయంతో, సిద్ధాంతంతో ఈ డిఎల్ఓ అనేది ఏర్పడింది. మరి డిఎల్ఓ ఏర్పడి నేటికి ముప్పై ఒక్క సంవత్సరాలు, మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పడింది. కాబట్టి వాటిని మేము స్మరించుకుంటూ ఈ హక్కుల చట్టాల కోసం వివిధ ప్రజా సంఘాలందరూ కూడా కలిసి రావాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకనంటే మరి వివిధ ఇత రాజకీయ పార్టీలు ఎవరైతే గిరిజనేతరుల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏమనివ్వండి, ప్రజా సంఘాలు ఏమండి, వారి అనుబంధ సంఘాలు ఏమనివ్వండి, వారందరూ కూడా వారి అధిష్టానం చెప్పింది చేస్తారు తప్ప ఆదివాసుల కోసం ఏమి పని చేయరు. అలా పని చేసిన పక్షంలో వారి కుర్చీ అనేది అక్కడ ఉండదు. వాళ్ళ ఎవరున్నా వాళ్ళ స్థానంలో మేమున్నా అదే చేస్తాం. కాబట్టి ఆ యొక్క ఆదివాసీయేతర భ్రమల నుంచి మీరు బయటికి రావాలని చెప్పేసి డిఎల్ఓ డిమాండ్ చేస్తూ ఉంది. ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనం స్వయం పాలన రాష్ట్రం సాధించుకుంటాం. అప్పుడు మన హక్కులు, మన చట్టాలు మనమే అమలు చేసుకుంటాం. ఈ రకంగా అందరూ ముందుకెళ్ళాలని కోరుతా ఉన్నాం.